మా సూరిని తీసుకురావడం, వాడిని రీహాబిలిటేషన్ సెంటర్లో చేర్చడం, మళ్ళీ వాడు కూడా బుద్ధిగా చికిత్సకు సహకరిస్తూ ఉండడంతో మా మిత్ర బృందం ఆత్మవిశ్వాసం ఇనుమడించింది. మనం కూడా అనుకున్న పనులు అనుకున్నట్టుగా సాధించగలమని. ఈ లోపల మాతో వాకాడులోనే చదివిన ఇంకో మిత్రుని అమ్మగారికి శస్త్రచికిత్స అవసరమైంది. మావాడు కూడా ఉద్యోగం మారే సంధికాలంలో ఉండడంతో ఇన్సూరెన్స్ ద్వారా అందవలసిన సహాయం అందకపోవడంతో వాడి ఇబ్బందులు పడిపోయాడు. ఆ విషయం తెలిసిన మా ప్రశాంత్ గాడు వెంటనే స్పందించి మా అనిల్ గాడిని కార్యరంగంలోకి దిగమని ఆజ్ఞాపించటం, మావాడు మా వాళ్ళందరినీ కదిలించడంతో ఒక వారం లోపే చికిత్సకు కావాల్సిన రమారమి పది లక్షలు ఇక వద్దురా నాయనా చాలు ప్రస్తుతానికి అనే దాకా మా వాళ్ళు చకచక సర్దేశారు. ఇటువంటి అసంకల్పిత ప్రతీకార చర్యలాగా అందిన సహాయం మా వాళ్ళ ఉత్సాహాన్ని ద్విగుణీకృతం చేసింది. అవసరాల్లో ఉన్న మన స్నేహితులందరినీ ఆదుకోవచ్చని ప్రోత్సాహం లభించింది. దాంతోపాటు ఎన్నో ఆలోచనలు, వనరులు ఎలా సమకూర్చుకోవాలి, ఏమేం ప్రాథమిక అవసరాలు పరిగణనలోకి తీసుకోవాలి, కేవలం స్నేహితుల ఆరోగ్య సమస్యలేనా లేక వాళ్ళ కుటుంబ సభ్యుల ఆరోగ్యాలు కూడానా, పిల్లల చదువులు కూడా పరిగణించాలా, బదులు తీర్చే నిబంధనతోనా లేక గ్రాంట్ రూపంలోనా, ఇటువంటి అన్నిటికీ ఒక రూపం రావాలంటే ఓ కార్యనిర్వాహక బృందం ఏర్పడాలి అని మా వాళ్ళు నిశ్చయించారు. ఈ లోపల మా కాలేజీతో సంబంధ బాంధవ్యాలు నేర్పుతున్న మా ఈశ్వర్ గాడికి మా కాలేజ్ తరఫున మా బృందం కాలేజీని వదిలి ఇరవై ఐదేళ్ళు అయిన సందర్భంగా జరగబోయే రజతోత్సవానికి మమ్మల్ని అందరినీ రమ్మని ఆహ్వానం అందింది. ఈ ఆహ్వానాన్ని అందిపుచ్చుకొని వీలైనంత మంది కలవాలని నిశ్చయించాం మా కాలేజీలో. మా ముందు బ్యాచ్ వాళ్ళు ఓ ఎనభై మంది వరకు అట్టి సమ్మేళనంలో కలిశారని మా సీనియర్ అయిన బాలాజీ ద్వారా తెలియడంతో మేం కనీసం మా బ్యాచ్ వాళ్ళందరం ఓ నూట యాభై మంది అయినా కలిసి మా బ్యాచ్ ప్రత్యేకతను నిలబెట్టుకోవాలని అక్కడికక్కడే తీర్మానం చేసేసాం. వీటి ఏర్పాట్లు పర్యవేక్షించడానికి అందరం ఓ మూడు నెలల ముందే మా నారాయణ గారి కార్యాలయంలో ప్రతి రెండు ఆదివారాలకు ఒకసారి సమావేశాలు నడపాలని నిశ్చయించారు. అలా సమావేశానికి వచ్చిన వాళ్ళకి మా నారాయణుడు ఇడ్లీలు, వడలు, పొంగలి, దాని తర్వాత ఓ మంచి కాఫీతో సత్కరించాలని హుకుం జారీ అయిపోయింది. అలా మొదలైన మా సమావేశాలకి మా ఎన్ఆర్ఐ మిత్రులు కూడా వీడియో కాల్లో మమ్మల్ని కలిసేవాళ్ళు. రజతోత్సవం రోజున మా కాలేజీలో కలిసి సాయంత్రం దాకా వివిధ కార్యక్రమాల్లో పాల్గొని అటు పిమ్మట ఆ సాయంత్రానికి తిరుపతిని చేరుకొని ఆ రాత్రి మళ్ళీ మరుసటి రోజంతా మా సంబరాలు జరుపుకుని మళ్ళా ఎవరి మానాని వాళ్ళం వాళ్ళ వాళ్ళ ఊర్లకు చేరుకునేలా పథకం వేసేసాం.
ఈ పథకాన్ని చిన్న చిన్న పనులుగా విభజించి ఒక్కో పనికి ఒక్కొక్కరిని బాధ్యుల్ని చేసి ఆ పనులు ఎలా సాగుతున్నాయో చూడడానికి రెండు వారాలకు ఒకసారి సమావేశం అయ్యేవాళ్ళం. వీలైనంత మంది స్నేహితుల్ని ఈ సమ్మేళన సందర్భంగా వచ్చేలా చూసే బాధ్యత మా అనిల్ గాడిని ఎత్తికెత్తుకున్నాడు. ఆ కార్యక్రమం అయ్యేదాకా నిద్రాహారాలు మాని ఓ పూనకం వచ్చిన వాళ్ళ పనిచేశాడు. వాడు ఒక్కో స్నేహితుడిని ఎలా కనుక్కున్నాడో రాయాలంటే ఓ పెద్ద గ్రంథమే అవుతుంది. కానీ మచ్చు కొన్ని రాసి వాడి పరిశోధనాభరితమైన బుర్రను గురించి తెలియజేయాలి అని అనుకుంటున్నా. ఆసిఫ్ అహ్మద్ మా సహాధ్యాయి, మళ్ళీ మా అనిల్ గాడికి ల్యాబ్మేట్. అట్టి ఆసిఫ్ని మా వాడు చివరిసారిగా కలిసింది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో హైదరాబాద్ నగరంలో. అటు పిమ్మట వారిద్దరి మధ్య సమాచార వారధి తెగిపోయింది. మా వాడు ముందుగా ఆసిఫ్ని వెతకడంలో పడ్డాడు. ముందుగా మా కాలేజీలోనే ప్రొఫెసర్గా పనిచేస్తున్న మా స్నేహితుడైన మోహనయ్య ద్వారా ఆసిఫ్ అడ్రస్ పట్టాలని చూశాడు. కానీ మా మోహనయ్యకి గుట్టలు గుట్టలుగా పడున్న రికార్డ్స్ రూమ్లో మా ఆసిఫ్ ఆచూకీ ఓ పట్టాను దొరకలేదు. ఇంతలో మా జగ్గుగాడు గుర్తు చేశాడు మా వాడికి,
ఆసిఫ్ వాళ్ళ నాన్నగారు ఒకప్పుడు అద్దంకి ఎస్బీఐ శాఖలో పనిచేసేవారని.
అప్పట్లో మా అనిల్ గాడు తనకు తెలిసిన వ్యక్తి ద్వారా అద్దంకి శాఖలో విచారణ చేయించాడు. ఆసిఫ్ అనే పేరు గల అబ్బాయికి తండ్రి ఎవరైనా ఎస్బీఐలో ఒకప్పుడు పనిచేశాడా అని. ఎందుకంటే మా వాడికి ఆసిఫ్ వాళ్ళ నాన్నగారి పేరు కూడా తెలియదు కాబట్టి. కానీ వాళ్ళు ఏమీ సహాయపడలేకపోయారు, పనిచేసిన ఆయన పేరు కూడా చెప్పలేకపోవడంతో. ఈ లోపల మా అశోక్ గాడు ఇంకో ఆచూకీ వదిలాడు. అశోక్ గాడు ఉస్మానియా యూనివర్సిటీలో మాస్టర్స్ చేసే టైంలో ఆసిఫ్ వాళ్ళు నాంపల్లిలో ఉండేవాళ్ళని, వీడు తరచూ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడని, ఆసిఫ్ వాళ్ళ అమ్మగారు వీడిని తన బిడ్డగా ఆదరించేవారని. ఇంకేముంది, మనవాడికి ఇంకో ఆధారం దొరికేసింది. వీడిప్పుడు నాంపల్లిలోని చెప్పుకోదగ్గ మసీదులు వెంటపడ్డాడు. ఎవరన్నా ఒక పెద్ద ఆయన తన ముగ్గురు కొడుకులతో నమాజ్ కోసం వచ్చేవారా అని. కానీ అక్కడ ముల్లాలు మనోడికి అక్కడ నమాజ్ కోసం కొన్ని వేల మంది వస్తుంటారని, అందువల్ల తాము ఏమీ ఆచూకీ తెలపలేమని చెప్పారు. మా వాడి ప్రయత్నం అక్కడ దాకా వచ్చి ఆగిపోయింది. ఈ లోపల మా మోహనయ్య రికార్డులన్నీ శోధించే క్రమంలో ఆసిఫ్ వాళ్ళ నాన్నగారి పేరు కనిపెట్టేశాడు. ఆ పేరుతో మళ్ళీ ఇంతకుముందే పంపిన వ్యక్తిని అద్దంకి ఎస్బీఐ శాఖకు పంపించాడు మా అనిల్ గాడు. ఆ శాఖ వాళ్ళు ఇక్కడ ఆ పేరుతో ఉన్న ఎవరూ పనిచేయలేదని, ఒకవేళ అట్టి సదరు వ్యక్తి హైదరాబాద్ పరిధిలో పదవీ విరమణ చేసి ఉన్నచో ఆ వివరాలు వాళ్ళకు సంబంధించిన నాంపల్లిలో సెంట్రల్ బ్రాంచ్లో దొరకచ్చని ఒక ఆచూకీ ఇచ్చారు. మా అనిల్ గాడికి తెలిసిన మేనేజరు తనకు తెలిసిన మూర్తి అనే ఆయన సెంట్రల్ బ్రాంచ్లో పనిచేస్తున్నాడని వెళ్ళి ఆయన గలవమండంతో అనిల్ గాడే స్వయంగా ఆ బ్రాంచ్లో తేలాడు. కానీ వీడు వెళ్ళేసరికి ఆ మూర్తి అనే ఆయన అక్కడ లేడు. ఆయన స్థానంలో వేరే ఆయన కూర్చోన్నాడు. అయినా వీడు సందేహించకుండా మా ఇరవై ఐదేళ్ల బంధాన్ని వివరించి అందులో భాగంగా ఆసిఫ్ని కలవడం వీడికి ఎంత అవసరం అని చెప్పి ఆయన మనసంతా కరిగించాడు.
అలా కరిగిపోయిన ఆయన, బాబు నేను నీకు సహాయపడలేకపోయినా నీకు సహాయపడగలిగేవాడు ఉన్నాడంటూ అదే హాల్లో ఆ చివర కూర్చునున్న వేరొక ఆయన దగ్గరికి తీసుకెళ్ళి ఎక్కడ వీడు మళ్ళీ తన కథను మొదటి నుంచి మొదలు పెడతాడేమో నేను భయపడి ఆయనే వీడి తరఫున మా ఇరవై ఐదేళ్ల బంధాన్ని వివరించి ఆ సదరు వ్యక్తిని కూడా కన్నీరు మున్నీరు అయ్యేలా చేసి మొత్తానికి వాళ్ళ దగ్గర ఉన్న డేటాబేస్లో నుంచి షాద్ నగర్లో ఉన్న ఒక అడ్రస్సు మళ్ళీ ఓ ఫోన్ నెంబరు మా వాడి చేతిలో పెట్టారు. మా వాడు ఫోన్ చేస్తే మా ఆసిఫ్ వాళ్ళ తమ్ముడు ఫోన్ ఎత్తాడు. మా వాడు అంతటితో వదల్లా ఈ కథని. వెంటనే తన వాహనాన్ని షాద్ నగర్ కేసు తిప్పాడు. వీడు ఆసిఫ్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అందరినీ కలవడం, ఈలోపు అశోక్ గాడికి ఫోన్ చేసి ఆసిఫ్ వాళ్ళ కుటుంబంతో మాట్లాడించడం, ఆసిఫ్ వాళ్ళ అమ్మగారు మన అశోక్ గాడితో మాట్లాడుతూ తనకి ఇంకో బిడ్డ దొరికినట్టు రోధించేయడం, మనవాడు ఆ పూటకు అక్కడే భోజనం కానిచ్చేయడం జరిగిపోయింది. ఇలా మావాడు తన సకల కళల్ని ఉపయోగించి పట్టిన ఇంకో స్నేహితుడు మా సౌజన్య కుమార్. నాకు తెలిసి మా వాకాడులో చేరిన వాళ్ళందరిలో ఎంసెట్ ర్యాంక్ మొదటిది వీడిదే. వీడి అక్కగారు కూడా మా కాలేజీలో మాకు సూపర్ సీనియర్, అందుకనే వీడు కూడా మా కాలేజీలో చేరిపోయాడు. మహా తెలివి వీడి సొంతం, పుస్తకం పట్టడు, అందరి రూములు కలిగి తిరుగుతూ కబుర్లు చెబుతూ అక్కడ విశేషాలు ఇక్కడ, ఇక్కడ విశేషాలు అక్కడ చెప్తూ మాకు సమాచార వ్యవస్థలా పనిచేసేవాడు. ఆ తర్వాత ఎవరెరుకలోనూ లేకుండా పోయాడు. వీడిని పట్టడం చాలా గగనమే అవుతుంది అనుకున్నాం. నాకు లీలగా గుర్తు, వాడింటి పేరు నా ఇంటి పేరులాగానే ఎంతో మొదలవుతుందని, మళ్ళీ నా ఇంటి పేరుకి దగ్గరగా ఉంటుందని. ఆలోచించగా ఆలోచించగా వాడి ఇంటి పేరు నల్లపాటి అని గుర్తొచ్చింది. ఇంకేముంది, ముఖపుస్తకంలో వెతికాం. ఆనవాళ్లు దొరుకుతున్నాయి కానీ ఆ ఫోటో మావాడిది కాదనే సందేహం. అది కాకుండా వాడు ఆ ముఖపుస్తకాన్ని ఈ మధ్యకాలంలో వాడినట్టు అసలుకి లేదు. వాడి ముఖపుస్తక ఖాతాలో వాడి పరిచయస్తుల పేర్లలో వాళ్ళ అక్కగారి పేరుందా అని చూసాం. వాళ్ళ అక్కగారి పేరుంది కాబట్టి మావాడు వీడియో అని తెలుసుకున్నాం. వెంటనే వాడికి మెసేజ్ పెట్టాం. కానీ వాడు ఆ మెసేజ్ చూస్తాడనే నమ్మకం మాకు లేదు. రెండు రోజుల తర్వాత మా అనిల్ గాడు ఫోన్ చేశాడు. దొరికాడు మన సౌజన్య గాడని, మాట్లాడేశానంటూ. నీ పాసుగులా ఎట్టారా అంటే వాడు ఉండేది గుంటూరులో అని తెలుసు, ఆ పేరుతో ఉన్న ఇంటి పన్ను రికార్డ్స్ అన్నీ చెక్ చేస్తే సౌజన్య కుమార్ గారి అడ్రస్ ఫోన్ నెంబర్తో సహా దొరికిందని చెప్పాడు. అబ్బా, మా వాడు అపరాధ పరిశోధకుడిగా ఉంటే చక్కగా రాణించేవాడేమో అనుకుంటూ నేను కూడా మా బక్క సౌజన్య గాడికి ఫోన్ చేయడంలో నిమగ్నమయ్యా. ఎంతో తెలివిగల మా సౌజన్య తనకై పూర్వీకుల నుండి సంక్రమించిన ఆస్తులను కాపాడుకోవడంలో అనునిత్యం కోర్టు పక్షిలా మారిపోయాడు. ఇంతలో నెల్లూరులో ఉండే మా ఇంకో స్నేహితుడు రవీంద్ర నుంచి ఫోన్ వచ్చింది. మా స్నేహితుడైన రమేష్కి ఆరోగ్యం సరిగ్గా లేకపోవడంతో వెళ్ళి నారాయణ హాస్పిటల్స్లో చూపించొస్తున్నానని, వాడి పరిస్థితి అసలు బాగాలేదని.
ఈసారి నెల్లూరు వెళ్ళి రమేష్ని వాళ్ళ కుటుంబాన్ని కలిసి అన్ని విషయాలు తెలుసుకునే బాధ్యత నేను తీసుకున్నాను. ఆ పైవారం నెల్లూరుకి వెళ్ళాను వాడి తదుపరి డాక్టర్ విజిట్ సమయానికి. నేను రవీంద్ర వెళ్ళాం రమేష్ వాళ్ళ ఇంటికి. అక్కడ వెళ్ళాక మాకు తెలిసింది ఏంటంటే, మా రమేష్ ఓ ఐదారు సంవత్సరాల క్రితం పనిచేసే ఆఫీస్ మొదటి అంతస్తు నుండి ఒకసారి స్పృహ తప్పి పడిపోయాడని, ఆ క్రమంలో వాడి శరీరంలోని ఎడమకాలు ఎడం చెయ్యి పక్షవాతానికి గురయ్యాయని, మాట కూడా స్పష్టంగా రావడం లేదు అని. ఇద్దరు ఆడపిల్లలు వాడికి. పెద్ద పాప అప్పటికే బీసీఏ చేసి ఏదో ఒక ఫిషరీస్లో డేటా ఎంట్రీ ఆపరేటర్గా చేస్తూ ఓ ఏడెనిమిది వేలు తెచ్చుకుంటుంది. చిన్న పాప నాలుగో తరగతి, బాడుగల మీద ఓ వెయ్యి దాకా వస్తాయేమో. అది వాళ్ళ ఆర్థిక స్థితి. వాడికి వాడి కుటుంబానికి కావాల్సిన ధైర్యం చెప్పాం నేను రవీంద్ర. మా స్నేహితులందరం అండగా ఉంటామని, తగిన ఏర్పాట్లు చేస్తామని. రమేష్ గారిని నారాయణ హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళ డాక్టర్ని కలిసాం. వాళ్ళ డాక్టర్ చెప్పాడు, వాడు పడిపోకముందు వాడికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందని, ఇప్పుడు వచ్చిన రికవరీనే మ్యాక్సిమం రికవరీ అని, ఇంతకు మించి మార్పు ఉండదు అని, ఇంకా ఇక జీవితకాలం మందులు వాడాలని. అలా వాడికి కావాల్సిన మందులు ఆరు నెలలకు సరిపడా కొనిచ్చి వాడిని ఇంట్లో దిగబెట్టేసి వచ్చేసాం నేను రవీంద్ర. హైదరాబాద్ వచ్చాక మా కార్యవర్గ సభ్యులకి వీటి పరిస్థితి అంతా వివరించాక మా శ్రీధర్ గారు కొంచెం లోతుగా పరిశీలించి వాడి లెక్కల బుర్ర ఉపయోగించి ఏమేమి కవర్ చేయొచ్చో అని వాడు రికమెండేషన్ ఇచ్చాక మా వాళ్ళు ఆ పెద్దమ్మాయి ఎంసీఏ చదవడానికి అయ్యే ఖర్చు, చిన్న పాప చదువు ఖర్చు, మళ్ళీ వాడి కుటుంబం జరుగుబాటుకు నెలకు పదిహేను వేలు కేటాయించారు. ఆ ఖర్చులన్నీ ఆ పెద్దమ్మాయి చదువు పూర్తి ఉద్యోగంలో చేరేంత వరకు భరించాలని తీర్మానించారు. అలా తీర్మానించాక మా ఒకానొక కార్యవర్గ సభ్యుడైన మా ప్రశాంత్ గాడు, ఇప్పుడు మన రజతోత్సవానికి ఓ అర్థం ఏర్పడింది, ఇక తృప్తిగా ఉత్సవం జరుపుకోవచ్చని వ్యాఖ్యానించాడు. అలా మా మనసులో మా ఇంజనీరింగ్ సహాధ్యాయులందరికీ ఇష్టడై మేము ఇంజనీరింగ్ నుంచి బయటకు వచ్చిన ఒక సంవత్సరంలోనే ప్రాణాలు పోగొట్టుకున్న మా ఉమా పేరిట ఉజ్వల మైత్రి అనుబంధం ఏర్పాటుకు నాంది పడింది.